శ్రీనివాసులు, మాది దొమ్మరిపాలెము. నాది భూమి నేను 30 ఏళ్ళుగా నా అనుభవంలోనే ఉన్నది. ఇప్పుడు నా కమ్మని వాళ్ళే రివర్స్ అయ్యి ఇప్పుడు వచ్చి కట్ర చేసి దున్ని మమ్మల్ని అందరినీ కొట్టి కత్తులు ఎత్తుకొని వచ్చి శాఖలు ఎత్తుకొని వచ్చి దౌర్జన్యం చేసి ఒక 50-60 మంది ఇంకా వచ్చినారు సార్. అందరినీ కొట్టి మమ్మల్ని కొట్టి తరిమేసి వచ్చిన భూమిలోకి వస్తే నరికేస్తాము, చంపేస్తాము, వెళ్ళిపో అని చెప్పని అందరినీ బెదిరించినారు సార్. అందుకు భయపడి పారిపోయి వచ్చేస్తుంది సార్. మాది మా చిన్న గ్రామం సార్. palamaner ఇంకా రౌడీలని అందరినీ పిలుచుకొచ్చి బాగా కొట్టించినారు సార్. అందరినీ బాగా కొట్టేసినారు. 1997 ఇంకా నా అనుభవంలో ఉంది సార్ ఆ భూమి. కానీ 2097 నేనే సాగు చేసుకుంటూ నేనే దున్నుకుంటూ నేనే ఉన్నాను. ఇప్పుడు 2013లో ఆయనకు కొంచెం మా మామకు బాధ ఉందనేసి డబ్బులు ఇచ్చి, నాకు కొంచెం బాధ ఉందిరా డబ్బులు ఉంటే ఈరా అని చెప్పి, నాకు ఈరా కొంచెం ఇంత అనేసి చెప్పినాడు. అప్పులు ఉన్నాను అంటే నేను 10 లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చి ఆయనకి ఆయనతో మంచి నేను 2013లో భూమి నా పేరులో రాసేయమంటే మా భార్య పేరులో భూలక్ష్మి మా భార్య పేరులో రాయించినాను సార్. 2013లో 10 లక్షలు ఇచ్చి నేను కొనుక్కున్నాను సార్. కానీ దాంట్లో రికార్డులో మాత్రము తగ్గించి రాయాలా అనేసి అప్పుడు రికార్డింగ్ ఫీజులు తక్కువైతాయని తగ్గించి రాయాలని 4 లక్షల చిల్లర రాసి పెట్టినారు సార్ రికార్డుల్లో. కానీ ఇప్పుడు అప్పటి ఇంకా నేనే దున్ని నేనే సాగు చేసుకుంటూ ఉన్నాను. అయినా ఇప్పుడు ఫస్ట్ ఈ కాలం ఈ రోజు వచ్చి మమ్మల్ని అందరినీ కొట్టి తిట్టి అందరినీ కొట్టి ఇచ్చేసినారు సార్. నలుగురు ఒక సుమారు పాటు ఒక 50 మంది అంటారు. వీళ్ళని palamaner వాళ్ళని వీళ్ళని పిలుచుకొని వచ్చి కొట్టించి అందరినీ మా వాళ్ళని అందరినీ మా ఆడవాళ్ళని మగవాళ్ళని చూడుకొని అందరినీ కొట్టిండారు.
100 మంది వచ్చినారు. బాబును మచ్చలు ఎత్తుకొని తరిమినారు.
ఎస్ఐ సార్కి ఫోన్ చేస్తే 1.5 గంట సేపు తాలుకొని తర్వాత వచ్చినారు సార్.
సార్ ఏం పట్టించుకోలేదు.
ఎస్ఐకి మా బాధ చెప్తే ఏ మీ ఏమి ఎస్ఐ సార్ మమ్మల్ని అరుస్తున్నాడు కానీ మా బాధను పట్టించుకోలేదు సార్, మాకు న్యాయం జరగలేదు అని ఎస్ఐ సార్కి నేనే చెప్పేసి నేను వచ్చినాను సార్.
వచ్చినాను.
మామకు భూమి మా మామ నాకు భూమి ఇచ్చినాక నేనే సాగు చేసుకుంటూ ఉన్నాను సార్. మా మామ నాకు భూమి ఇచ్చిన వెంకటరమణ ఆయన మా మామ ఆయన చనిపోయినాక ఇప్పుడు వచ్చి అడ్డం తిరిగితే వాళ్ళు నా మీద దోపిడీ ఇట్లా అట్లా దోపిడీ చేసి నన్ను కొడుతూ తిడుతున్నారు సార్. మా వాళ్ళు అడ్డుపడినానికి మా వాళ్ళని కూడా నరుకుతాం పొడుస్తామని చెప్పిన కత్తులు కటార్లు అంతా ఎత్తుకొని వచ్చి మమ్మల్ని ధ్వంసం చేసినారు సార్. మొత్తం అందరికీ దెబ్బలు బాగా పడినాయి.
పేపర్లు ఎత్తుకోరండి, తర్వాత ఏమో ఇద్దరు చూసినాక ఆ సార్ వస్తారు కదా సర్వే సారు, వాళ్ళకి చూపించినాక ఎవరిది అనేది వాళ్ళే డిసైడ్ చేస్తారు అనేలాగా వాళ్ళు మా మీదకి అటాక్ చేసేసారు. వాళ్ళు ఆడోళ్ళని కింద మీద పట్టి ఎట్లా అంటే చుట్లు పెట్టి లాగి ఎట్లా అంటే అట్లా కొట్టేసినారు సార్. వాళ్ళందరూ వచ్చి వాళ్ళు మస్కట్లు ఎత్తుకొని నన్ను అయితే ఓన్ తరిమినారు సార్.
కత్తులు
చేనంతా తరిమిపించినారు నన్ను అయితే. మా బాబాయిని అయితే ఓన్ చాలా మా ఎక్కువ అంటే పెట్లు మా బాబాయ్కి ఫోను సైన్ మా అమ్మ మాంగళ్యం సైన్ కూడా ఇక్కడ పోయిందని
మొబైల్
బంగారు చైన్ కూడా లేదు సార్.
లేదు.
నేను
బొట్టు సైను, బొట్టు సైను కానీ ఎక్కడ ఇప్పుడు ఎక్కడ పోయిందని తెలియదు.
మా తమ్ముడు 30,000 35,000 రూపాయలు సెల్ పెట్టుకున్నాడు సార్.
అడిగే పోతే కొట్టేకొస్తాను.
రికార్డులు కావాలన్నా ఉన్నాయి మన దగ్గర.
ఎత్తుకొని తాగుకున్నారు సార్.
కత్తెత్తుకొని తరిమినారు సార్, చేనంతా తరిమినారు.
మా కొడుకు ఒకే పరుగుతో పరిగెత్తి వెళ్ళిపోయినాడు. వాడు నరికేసినాడు సార్.
ఇంకా పెద్ద బాక్లు ఎత్తుకొని పూడ్చేకి వస్తారు.
ఫుల్గా తాగేసి పిలిపించాను సార్ మొన్న.
కత్తులు ఎత్తుకొని మస్కెత్తులు ఎట్లా పెట్టుకుని కత్తులు ఎత్తుకొని
ఆడవాళ్ళు కూడా ఒక పక్క తరుముకోపోతా అంటే ఆడవాళ్ళు మమ్మల్ని అంతా తరిమినారు సార్. చాకులు ఎత్తుకొని అందరినీ తరిమినారు సార్ మమ్మల్ని.
చూడు సార్, మా బామ్మ చెల్లె కూడా పగలగొట్టేసినారు చూడండి సార్, వీడియో తీస్తాను.
చాకులు ఎత్తుకొని కొంచెం ఇంత ఇంత మిస్ చేయాలంటే పొడి చేయంటారు నాకు.
ఎస్ఐకి ఫోన్ చేయనప్పుడు ఫోన్ వచ్చి వాళ్ళు వచ్చి కొట్టి పెట్టి పగలు కొట్టేసినారు దీన్ని. ఎప్పుడు ఇంకా ఫోన్లు ఇంకా 3-4 మిస్ అయినాయి, ఇప్పటికే ఇంకా లేదు.
అంతా మిస్ అయినాయి సార్.